అలాగే ఇక్కడ హాజరైన తల్లిదండ్రులు, అలాగే ఆ, విద్యార్థులందరికీ కూడా నేను మా డిపార్ట్మెంట్ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తానండి. నేను ఐసిడిఎస్ సిడిపిఓ, నా పేరు జీవి రమణ. మనకి మనం తెలియక మనం కొన్ని పొరపాట్లు చేస్తారు కాబట్టి వాళ్ళని తెలియ
ఒక సాంఘిక దురాచారం మరియు నేరం బాల్య వివాహాల బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామము మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నానైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని విల- వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను. బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్. Thank you.